Preview. Preview.
దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, స్వర్ణకారులకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నన్ను ఈరోజు జాతీయ స్థాయిలో స్వర్ణకార కార్యవర్గ సభ్యుడిగా నియమించినందుకు జాతీయ అధ్యక్షులకు మరియు రాష్ట్ర స్వర్ణకార సంఘ అధ్యక్షుడు శ్రీ కరి వేణుమాధవ్ గారికి, కార్యదర్శి తుల్ల రంగాచారి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. వారికి ఉగాది శుభాకాంక్షలు. నా మీద పెట్టిన ఈ బాధ్యతను నేను సవినయంగా స్వీకరిస్తూ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క స్వర్ణకార కుటుంబానికి న్యాయం చేస్తానని మీ అందరికీ నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. మరియు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్క స్వర్ణకారుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో పని లేని పరిస్థితులు ఇవి. బంగారు రేటు చాలా పెరిగిపోయింది, పనులు తగ్గాయి. ప్రభుత్వం నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, ప్రతి స్వర్ణకారునికి ఏవేవి నీడ్ ఉంటాయో అవి చేయాలని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నాకు నా యొక్క ప్రయాణంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని, సహకరిస్తే ఇంకొంచెం నేను చేసే పనులలో సిన్సియారిటీగా చేసే నా పనులకు మీ యొక్క సహకారం ఎంతో ముఖ్యమైనదని నేను భావిస్తూ ఇంతటి అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్ద నా యొక్క నమస్కారాలు. జాతీయ అధ్యక్షుడు యశ్పాల్ చౌహాన్ గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కరి వేణుమాధవ్ గారికి నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. చాలా thank you, thank you for all.